అందరికీ నమస్తే అండి. కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా 2 నెలలు దాటింది. సో ఈ 2 నెలల్లో క్యాడర్ అంచనాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మా పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి అది చేయాలి, ఇది చేయాలి, అలా జరగాలి, ఇలా జరగాలి, వైసీపీ వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి, అప్పుడు తప్పు చేసిన అధికారుల మీద పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి, సో 1కి 2 ఇచ్చేయాలి అని క్యాడర్ కోరుకుంటున్నారు. ప్రజలేమో అంటే మన రాష్ట్రంలో భిన్న వర్గాలు ఉన్నాయి. రాజకీయ పార్టీలకు క్యాడర్ ఉంటుంది, సాధారణ ప్రజలు, మేధావులు, చదువుకున్న వాళ్ళు, అలా భిన్నమైన వర్గాలు ఉంటాయి. ప్రజలేమో రాష్ట్రం బాగుండాలి, గత ప్రభుత్వంలాగా మరీ అరాచకాలు కాకుండా అభివృద్ధి జరగాలి, సంక్షేమం ఉండాలి, అభివృద్ధి జరగాలి, ప్రాజెక్టులు రావాలి, పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి అని కోరుకుంటున్నారు. సో మేధావులు, ట్యాక్స్ పేయర్స్, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగులు ఏమో ఒక రాజధాని ఉండాలి, పోలవరం ఉండాలి, రాష్ట్రం బాగుండాలి, మేము కట్టే ట్యాక్స్ వినియోగించుకోవాలి, సక్రమంగా వినియోగం అవ్వాలని కోరుకుంటారు. ఇలా భిన్న వర్గాలు రకరకాలుగా పార్టీల నుంచి అధికారంలోకి వచ్చాక ఆశిస్తారు. అందులో ఇక్కడ క్యాడర్ అనేవాళ్ళు ఎక్కువగా చూస్తారు, ఎక్కువగా ఆశిస్తారు పార్టీల నుంచి. అది క్యాడర్ అంచనాలు అందుకుంటున్నదా లేదా ఈ పార్టీ టీడీపీ అధికారంలోకి వచ్చాక, కూటమి అధికారంలోకి వచ్చాక అంటే సైలెంట్గా చాప కింద నీరులాగా ఎక్కడా ఏ హడావిడి లేకుండా, ఎటువంటి బాజాలు భజనలు, ముందస్తు సంకేతాలు, లీక్స్ లేకుండా ప్రభుత్వం దాని పని అది చేసుకెళ్ళిపోతుంది, చట్టం దాని పని అది చేసుకెళ్ళిపోతున్నారు. కొంతమంది వైసీపీ నాయకులు వాళ్ళకు వాళ్ళే వాళ్ళలో ఉచ్చులో చిక్కుకుంటున్నారు, కొంతమంది వాళ్ళు చేసిన పాపాల వలన వాళ్ళలో చిక్కుకుంటున్నారు. సో ఈ 2 నెలల్లో మనం చూస్తే ఫస్ట్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు Kakinada rice export scam, PDS rice, ration బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేసిన స్కామ్లో అతని అనుచరులే ఎక్కువగా ఉన్నారు. సో ఇప్పుడు దాని మీద అరెస్టులు కూడా ఉంటాయి, క్రిమినల్ కేసులు నమోదు చేస్తాము అని మంత్రి గారు చెప్తున్నారు. సో అది అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి పాత్ర ఇంకా ఉంది, మేబీ క్రిమినల్ యాక్షన్స్ ఉంటాయి. మరి అది మాటల వరకు పరిమితం అవుతారా, చేతల్లోకి వెళ్తారా అనేది చూడాలి. 2 నెలలు అవుతుంది. So first target Dwarampudi Chandrasekhar Reddy గారు. సైలెంట్గా ఇప్పుడు బ్యాక్ ఎండ్లో ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తయిందంట. ఆయన మీద కేసులు నమోదు చేసి అరెస్టులు చేసే వరకు వెళ్ళే అవకాశం ఉంది. తర్వాత ఈయన విజయసాయిరెడ్డి గారికి సంబంధించి ఒక వ్యవహారం బయటకు వచ్చింది. మేబీ అది ఆయన చేసుకున్న పర్సనల్ వ్యవహారం, అది పార్టీ సొంత పార్టీలో వాళ్ళే అవతల మదన్ మోహన్ అనే వ్యక్తిని బయటకు తీసుకొచ్చి ఈ లీక్స్ అన్నీ బయటికి చేయించారా, లేదా అతను రాజకీయ ప్రత్యర్థులు చేయించారా, అదే సబ్జెక్ట్ ఏదైనా ఎలా విషయం బయటకు వచ్చినా విజయసాయిరెడ్డి వ్యవహారం కూడా బయటకు వచ్చింది.
విజయసాయిరెడ్డి గారు శాంతికి సంబంధించిన వ్యవహారం. అలాగే జోగి రమేష్ గారిది, నిన్న జోగి రమేష్ గారు మంత్రిగా ఉంటూ సిఐడి అటాచ్మెంట్లో ఉన్న అగ్రిగోల్డ్ భూములను ఏ విధంగా కొట్టేశారు అనే వ్యవహారం బయటకు వచ్చింది. సో ఆ విషయంలో ఏసీబీ జోగి రమేష్ గారు అబ్బాయిని అరెస్ట్ చేసింది. జోగి రమేష్ గారికి కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచి అరెస్టులు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన మంత్రి పదవిని, అధికారాన్ని దుర్వినియోగం చేశాడు కాబట్టి, దొరికారు కాబట్టి. అలాగే కొడాలి నాని గారి మీద దర్యాప్తు సైలెంట్గా జరుగుతుంది. ఆ నియోజకవర్గంలో 2022లో నిర్వహించిన క్యాజినో మీద, అసలు క్యాజినో ఎందుకు పెట్టారు? చట్ట ప్రకారం పెట్టారా? ఎవరు అనుమతితో పెట్టారు? దానిలో జరిగిన ట్రాన్సాక్షన్స్ ఏంటి? దానిలో ఎవరెవరికి ఎంతెంత ఇచ్చారు? సో అక్కడ దాని మీద నిజ నిర్ధారణకు టీడీపీ వాళ్ళు వెళ్తే వాళ్ళని ఎందుకు కొట్టారు? ఇవన్నీ కూడా తేలాలి. అలాగే 2022లోనో 23 డిసెంబర్లో అనుకుంటా టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశారు. సో ఈ కేసు కూడా, దీనిలో కూడా కొడాలి నాని గారి పాత్ర ఉంది, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. మరోవైపు వల్లభనేని వంశీ గారి మీద గన్నవరం నియోజకవర్గంలో టీడీపీ ఆఫీస్ని దహనం చేసిన కేసులో ఆయన్ని A71గా పెట్టారు, ఇంకా ముందుకు తీసుకొస్తారు. దాంతోపాటు ఇంకో 2-3 వ్యవహారాల్లో ఆయన పాత్ర ఉంది. ఆ నియోజకవర్గంలో గ్రావెల్, మట్టి తవ్వకాల విషయంలో కొన్ని ఇన్వెస్టిగేషన్, విజిలెన్స్ ఎంక్వైరీలు చేసి వంశీ గారిని ఇరికించే అవకాశం ఉంది. అలాగే దువ్వాడ శ్రీనివాస్ గారిదంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లా, ఆయనకు ఆయనే బయట పెట్టుకున్నాడు, అందులో ప్రత్యేకంగా నేను అనలైజ్ చేయక్కర్లా. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి కొన్ని బయటకు వస్తున్నాయి, సజ్జల గారికి సంబంధించి. ఇలా వైసీపీలో ఒక టాప్ 20 లీడర్స్ ఉన్నారు అంటే అందులో ఒక 15 నుంచి 18 మంది ఏదో ఒక రూపంలో బయటపడిపోతున్నారు. వాళ్ళు చేసిన తప్పులు చట్టబద్ధంగా దొరికిపోవడం కానీ, లేదా వాళ్లకు వాళ్ళే కొన్ని సిల్లీ ఫూలిష్ థింగ్స్లో ఇరుక్కోవడం కానీ జరుగుతోంది. సో అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసినా చేయకపోయినా, వాళ్ళని టార్గెట్ చేసినా చేయకపోయినా చాలా చాకచక్యంగా, జాగ్రత్తగా, ఎటువంటి హడావిడి లేకుండా సైలెంట్గా కేసులు నమోదు జరుగుతుంది, అరెస్ట్ జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అన్నీ జరుగుతున్నాయి. సో ఇంకా పెద్ద తలకాయలు ఉన్నాయి. ఇవన్నీ తలకాయల తర్వాత అసలైన తిమింగలాలు ఉన్నాయి. మద్యం కేసు, మద్యంలో దాదాపుగా 40,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అంటున్నారు. 40,000 కోట్లు కాదు, కోటి రూపాయల స్కామ్ జరిగిన స్కామే, అదే కేసు పెట్టవచ్చు. కాబట్టి వీళ్ళు ఎంత ప్రూవ్ చేస్తారు, ఎంత మేరకు ప్రజల్లోకి ఆధారాలు తీసుకెళ్ళి వాళ్ళని దోషులుగా నిలబెడతారనేది మెయిన్, అదొకటి ఉంది. అలాగే గనుల్లో 20,000 స్కామ్ జరిగిందని మంత్రి కొల్లు రవీంద్ర గారు చెప్తున్నారు, అది కూడా బయటకు రావాల్సి ఉంది. ఇలా చాలా అసలైన వ్యవహారాలు ఇంకా ఉన్నాయి, పెద్ద పెద్ద తలకాయలకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయి. అప్పుడు సీఎంఓలో చక్రం తిప్పిన ముఖ్యమైన నాయకులు, ముఖ్యమైన ఐఏఎస్ అధికారులు, అలాగే వివిధ శాఖల్లో పనిచేసిన ఎండీలు, చైర్మన్లు, అంతిమంగా సీఎం గారు. సో వీళ్ళందరి స్థాయిలో ఏమేం జరిగాయనేది కూడా డిసైడ్ అవ్వాలి. సో ఇట్లా సైలెంట్గా టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దూకుడుగానే ఉంది. కాకపోతే చాప కింద నీరులాగా సైలెంట్గా చేసుకెళ్ళిపోతున్నారు, ఎటువంటి ప్రాపగండాలు లేకుండా, సోషల్ మీడియాలో ఎటువంటి హడావిడి లేకుండా. మేబీ ఒక 6 నెలల నుంచి 1 ఇయర్లోగా ఈ పెద్ద పెద్ద స్కాముల్లో వ్యవహారాలన్నీ బయట పెడతారేమో చూడాలి. Thank you.